హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చాలా చాలా టేస్టీ మరియు హెల్దీ అయిన usirikaya rasam. మరి ఈ usirikaya rasam ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామా? ఉసిరికాయ రసానికి ముందుగా ఉసిరికాయలను శుభ్రంగా కడిగేసి కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసుకుందాము. అలానే ఒక అర స్పూన్ మిరియాలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. అలానే ఒక రెండు టమాటాలు, బాగా పండిన టమాటాలు కూడా వేసి వీటిని మెత్తని పేస్ట్లా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని రసం పెట్టుకోవడానికి ఒక గిన్నె పెట్టి అందులో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ధనియాలు, అలానే ఒక ఎండుమిర్చిని తుంచి వేసుకుందాము. ఇంకా కొంచెం కరివేపాకు వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని తాలింపుని వేయించుకుందాము. మనకి ఈ పోపు అనేది వేగిపోయింది కదా. మనకి పోపు వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా, ఉల్లిపాయ, టమాటో, మిరియాలు, అలానే జీలకర్ర మొత్తం కలిపేసి ఆ పేస్ట్ని ఈ తాలింపులో వేసేసి ఒకసారి కలిపి ఇందులో సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. ముందుగా మనకి మిక్సీ జార్లో కొంచెం పేస్ట్ ఉంటుంది కదా, ఆ మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసేసి ఈ తాలింపులో వేసేసుకుందాము. అలానే మీకు కావాల్సిన వాటర్ వేసుకోవాలి. అంటే నేను సుమారుగా అర లీటర్ పైనే వేసుకున్నాను వాటరు. మిక్సీ జార్లో వేసిన వాటర్ కాకుండా ఇంకొక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసాను. మీరు తినే పులుపుకు తగ్గట్టుగా వాటర్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపేసుకోవాలి. అలానే కారం కోసం ఒక పచ్చిమిర్చి, మనం ఆల్రెడీ మిరియాలు వేసుకున్నాం కాబట్టి ఒక పచ్చిమిర్చి సరిపోతుంది. లేదు ఇంకొంచెం కారం కావాలి అనుకునే వాళ్ళు ఇంకొక పచ్చిమిర్చి వేసుకోవచ్చు. నేను ఇందులో కారం కానీ చింతపండు లేదా నిమ్మకాయ ఏమీ యూస్ చేయట్లేదు. మనకి ఈ రసానికి ఉసిరికాయలో ఉన్న పులుపు అలానే టమాటాల్లో నుంచి వచ్చిన పులుపు సరిపోతుంది. ఇంకా మనం పులుపు కోసం ఎక్స్ట్రాగా ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ముఖ్యంగా చలికాలంలో తప్పనిసరిగా తీసుకోవాల్సిన రసం అండి ఈ usirikaya rasam. ఎందుకంటే మనందరికీ తెలిసిందే కదా, ఉసిరికాయలో చాలా పోషకాలు ఉంటాయి అనేసి. మనకి ఈ usirikaya అనేది కొంచెం రెగ్యులర్గా తీసుకుంటూ ఉన్నామంటే చలికాలంలో ఆటోమేటిక్గా వచ్చే జలుబు నుంచి చాలా వరకు తప్పించుకోవచ్చు. అంటే ఈ మనం ఉసిరికాయని తీసుకుంటూ ఉన్నామంటే మనలో ఇమ్యూనిటీ బూస్టర్ అనేది, ఇమ్యూనిటీ పవర్ పెరిగి మనకి జలుబు అనేది త్వరగా రాకుండా ఉంటుంది. అదేవిధంగా జలుబు చేసినప్పుడు కూడా ఈ రసాన్ని ఎక్కువగా తీసుకుంటూ ఉన్నామంటే మనకి త్వరగా జలుబు కూడా తగ్గిపోతుంది. ఇంకా అజీర్తి ఇట్లాంటివి కూడా తగ్గిపోతాయి.
మనకి తెలిసినవి కొన్ని అయితే తెలియనివి ఇంకా చాలా ఉన్నాయి ఈ ఉసిరికాయలో. ఇప్పుడు ఈ రసం అనేది పొంగొచ్చాయి కదా, రసం ఇలా పొంగొచ్చిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక్క నిమిషం అంటే ఒక్క నిమిషం చాలు, ఒక్క నిమిషం బాయిల్ చేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక చిన్న బెల్లం ముక్క వేసేసుకొని పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లేసి తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మనం ఈ usirikaya రసాన్ని ఎక్కువగా మరగనివ్వకూడదు, ఎందుకంటే ఇందులో ఉండే పోషకాలు అనేవి కొంచెం తగ్గుతాయి కదా ఏదైనా సరే ఎక్కువసేపు మరగపెట్టేస్తే. సో ఎక్కువసేపు మరగన అవసరం లేదు. ఒక పొంగు వచ్చాక ఒక నిమిషం పాటు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మరిగించుకుంటే చాలు. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా తింటుంటే ఇంకా తినాలి అనిపించేంత టేస్టీగా ఉండే usirikaya rasam అనేది రెడీ. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఇంకా కొత్తగా చూస్తున్నారా సబ్స్క్రైబ్ చేయకుండా, అయితే ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.